ఫ్రెండ్స్, ఈ పోలీస్ ని చూడండి, మట్టితో చేసిన దీపాలని అన్ని తంతూ ఉంటాడు. ఆగండి సార్ అన్నా కూడా ఈ పోలీస్ అతన్ని శంపకి ఒకటి వేస్తాడు. ఎవరిని అడిగి అమ్ముతున్నావురా రోడ్డు మీద అని పోలీస్ అంటాడు. సార్ ఎందుకు సార్ మా పొట్ట మీద కొడతారు అని ఈయన అంటాడు. అంతలోనే ఈ అక్క వచ్చి ఏమైంది అని అడుగుతుంది. దానికి పోలీస్ నీకెందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. చూడండి మేడం ఎలా చేశాడు అని ఇతను అంటాడు. ఇప్పుడు ఈమె నీకు బుద్ధి ఉందా ఇలా చేయటానికి అని అడుగుతుంది. దానికి పోలీస్ నువ్వెవతే నాకు అడగటానికి, నాను పోలీసున్నా అని అంటాడు. పోలీసు ఉంటే ఇలా చేస్తారా, పాపం ఈయన రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఇలా చేస్తావా అని అడుగుతుంది. ఇవన్నీ నువ్వెవతే నాకు చెప్పటానికి అని కొట్టబోతా ఉంటే అంటే అంతలోనే ఈయన వస్తాడు. ఇవడ ఎవరో తెలుసా సార్ అని అడుగుతాడు. ఎవరైతే నాకేంటి అని పోలీస్ అంటాడు. ఇప్పుడు ఇతను కొత్తగా వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ అని అంటాడు. తర్వాత పోలీస్ ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఐఏఎస్ ఆఫీసర్ చేసిన పనికి మీరేమంటారు కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.